ప్రాయోగికంగా అంటే ఏంటి, ప్రాక్టికల్గా. ఇప్పుడు ఇందాక చూపించా కదా, దాన్ని ఇప్పుడు నేను తాళం కొడతాను, మీరు చక్కగా చేయండి. One two three start. తెహి తెహి తా తాం తత్తై తే తా తెహి తెహి తా తాం తత్తై తే హి తా తత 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 ఇది కూడా ఏంటంటే చతురస్ర జాతి త్రిపుట తాళంలోనే ఈ విధంగా చెప్పడం జరిగింది. తెహి తెహి తా తాం తత్తై తే హి తా తెహి తెహి దా తాం తత్తై తే హి తా తరగ తత తక్కతిన తత తజ్జండి తత తత తజ్జండి తత తద్దిన తక తక తకతిన తత తజ్జండి తక్కతిన తో తక్కతిన తో తక్కతిన తో అంటారు. దీన్నే ఆదితాళం అంటారు. అంటే ఒక లఘువు రెండు ధృతాలు. లఘు అంటే ఏమిటి? దెబ్బ కొట్టి వేళ్ళు ఎత్తుటను లఘు అంటారు. ఇది ఏ లఘువు? చతురస్ర జాతి లఘువు అంటారు. ఇక ధృతం అంటే ఏమిటి? ఇలా అని ఇలా ఉసి వేయటను, ఈ చేతిని ఇలా తిప్పితే దెబ్బ కొట్టి ఘాత వేసి, ఘాత అంటే దెబ్బ, ఇలా వేసి ఘాత వేసి ఒక ఉసి వేయాలి. అది దాన్ని ఏమంటారు? ధృతం అంటారు. ఇక్కడ రెండు ధృతాలు రావాలి, ఇట్ట ఇలా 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 వస్తే ఇది చతురస్ర జాతి త్రిపుట తాళము అంటారు. దీనినే మరొక పేరు కూడా ఉంది దీనికి. అంటే దీని అక్షరాలు ఆది తాళం అక్షరాలకు ఒకటే కాబట్టి ఆది తాళం అని ఎక్కువగా అంటూ ఉంటారు. అర్థమైందా? ఓకేనా నాన్న? ఇప్పుడు కూర్చోండి కూర్చోండి చెప్తా. ఇంతకు ఈ నాట్యశాస్త్రానికి కర్తలు అంటూ ఉన్నారు. వాళ్ళనే షోడశకర్తలు అంటారు. ఏమంటారు?
షోడశకర్తలు.
ఈ షోడశకర్తలు అంటే, షోడశ అంటే ఏంటి? పదహారు. పదహారు మంది. ఎవరు వాళ్ళు? శ్లోకం చెబుతాను, అక్కడ చెప్పించుకుంటారా ఏంటి?
ఓకే గురువు గారు, అలాగే గురువు గారు.
శంభుర్ మన సంతోషం, శుభం, అట్లా ఉండాలి. శంభుర్గౌరీ
శంభుగౌరి
తథా బ్రహ్మ
తథా బ్రహ్మ
తదా బ్రహ్మ
మాధవో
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 నందికేశ్వరః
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 దత్తిలో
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 కోహళశ్చైవ
కోహళశ్చైవ
కోహలశ్చైవ
యాజ్ఞవల్క్యశ్చ
యాజ్ఞవల్క్యశ్చ
యాజ్ఞవల్కశ్చ నారదః
నారదః హనుమాన్
నారదః హనుమాన్
హనుమాన్ విఘ్నరాజశ్చ
విఘ్నరాజశ్చ
విఘ్నరాజస్య
షణ్ముఖోథ
షణ్ముఖోధ
షణ్ముఖోధ
బృహస్పతిః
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 అర్జునో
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 రావణశ్చైవ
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 కన్యాబాణసుతా తథా.
కన్యాబాణసుతా
కన్యాబాణసుదా
ఏతే భరత కర్తారో
ఏతే భరతకర్తారో
భువనేషు ప్రకీర్తితః.
భువనేషు ప్రకీర్తితః.
భువనము అంటే ఏమిటి? మొత్తం ప్రపంచమంతా. పదహారు మంది కర్తలు ఉన్నారట. వారి పేరు ఏంటంటే శంభు, ముందు నటరాజస్వామి పరమేశ్వరుడు, గౌరీ అంటే పార్వతమ్మ, అంటే శంభు ఆయన తాండవ అధిదేవత, తాండవానికి. పార్వతి అమ్మవారేమో లాస్యానికి అధిదేవత. తాండవం అంటే ఏమిటో లాస్యం అంటే ఏమిటో తర్వాత చెప్తాను మీకు. ఇప్పుడు ఎవరెవరో ముందు ఆ పేర్లు తెలియాలిగా మీకు. శంభు అంటే శివుడు అని చెప్పా కదా. గౌరీ అంటే ఎవరు? పార్వతమ్మ. బ్రహ్మ, బ్రహ్మదేవుడు అంటే ఎవరు? చతుర్ముఖ బ్రహ్మ అంటారు, అందరినీ సృష్టించినటువంటి మహనీయుడు ఆయన. మాధవుడు అంటే ఎవరు? శ్రీమన్నారాయణుడు. నందికేశ్వర, నందీశ్వరుడు అంటే ఎవరు? పరమేశ్వరుడు ఎదుట ఆయనకి ముందు చక్కగా ముఖ్యమైనటువంటి వ్యక్తి అంటే ఏమిటి? ఆ ద్వార, ఆ కైలాసానికి ద్వారపాలకుడు ఆయన నందీశ్వరుడు అంటారు. ఆయన నంది భరతం అంటారు, నందీశ్వర భరతం కూడా అంటారు. వీళ్ళందరూ మహానుభావులు. మాధవో నందికేశ్వర, దత్తిలో దత్తిలుడు అంటే ఒక మహర్షి. అలాగే కోహళశ్చైవ, కోహలుడు అనేటువంటి ఒక మహనీయుడు ఉన్నాడు. వీరు కూడా మహర్షులే వీళ్ళందరూ. యాజ్ఞవల్క్య, యాజ్ఞవల్క్య మహర్షిని ఒక పెద్ద మహా గొప్ప ఆయన మహాముని యాజ్ఞవల్క్య. నారద, నారద మహర్షి అంటే అందరికీ తెలిసిందే, అంటే బ్రహ్మమానస పుత్రుడు అంటారు ఆ మహానుభావుడు. ఆయన నారాయణ నారాయణ అంటూ ఎప్పుడు ఆ నారాయణ యొక్క స్మరణ చేసుకుంటూ అందరి మంచి కోరుకుంటూ అందరికీ శుభాలు కలగటానికి కావలసినటువంటి ప్రయత్నాలు చేయిస్తూ విశ్వ కళ్యాణానికి పాటుపడేటువంటి మహా వ్యక్తి ఆ నారద మహర్షి. ఆయన గంధర్వుల్ని గానం గానం ఆయన గానం ఇంత అంతా కాదు, అంత చక్కని గొప్ప గాయకుడు మహానుభావుడు. ఆనందంగా పాడతారు. కరుణాల పాల ఇది నీదు లీలా, కరుణాల పాల ఇది నీదు లీలా, కరుణయును వింత జగము నేనంత. సినిమాల్లో చూసే ఉంటారు ఆయన, మేఘాల్లో అలా వస్తూ ఉంటాడు ఆయన ఆనందంగా చూసారా. ఆయన నారదుడు అంటారు. ఆయన ఆ మహానుభావుడు కూడా మనకేమిటి బ్రహ్మ భరతకర్తల్లో మరొకరు. శంభు, గౌరి, బ్రహ్మ, మాధవుడు, నందికేశ్వరుడు, దత్తిరుడు, కోహలుడు, యాజ్ఞవల్కుడు, నారదుడు, హనుమంతుడు, ఆంజనేయ స్వామి. ఆయన ఎవరు తెలుసు కదా, భక్తాంజనేయ స్వామి, చిరంజీవి ఆయన అంటారు. తారక నామ తారక నామ నీలమేఘ శ్యామ రామ రామ రఘునదో మాధవ తారక రామ మాధవ తారక రామ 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 రామ. ఆ రామనామాన్ని అంతటా ప్రచారం చేసేది మహావ్యక్తి ఆయన. ఆ రామనామ స్మరణ చేస్తే చాలు అన్ని మనకున్న కష్టాలన్నీ పోతాయి. మరి ఆ మహా ఆ రామనామం ఎప్పుడు మనం పాడుకున్నామో వెంటనే స్వామి ఎదురుకుండా ఆంజనేయ స్వామి చూపించుకుంటారట. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం అంటారు. అది అటువంటి మహానుభావుడు ఆయన తలుచుకుంటే చాలు ఆయన నాట్యంలో మహా గొప్ప తిట్ట ఆయన మహానుభావుడు. ఎవరైనా ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
అది ఇంకెవరో చూడు. శంభు, గౌరీ, బ్రహ్మ, మాధవుడు, నందికేశ్వరుడు, దత్తుడు, హోహరుడు, యాజ్ఞవల్కుడు, నారదుడు, హనుమంతుడు, విఘ్నరాజుడు. హే గణపతి, ఆ గణపతి దేవుడు ఆయన సామాన్యుడు కాదు. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు ఆ మహానుభావుని స్మరణ చేసి ఆయన పూజ చేసి అప్పుడు మొదలెట్టాలి. అది ఆ గణపతి గణాలకు పతి ఆయన, విఘ్నాల్ని పోగొట్టేటువంటి మహావ్యక్తి ఆయన. ఆయన ఆశీర్వచనం ఉంటే చాలు మనకన్ని అన్ని విద్యలు మనకు వస్తాయి. మనకి ఏది కావాలో ఆ ఆ మహానుభావుడు తెలుసు, ఆయన ప్రకారంగా మనకు అందజేస్తాడు. మంచి మనసుతో చేసేటువంటి పనులన్నిటికీ ఆయన ఆ అటువంటి ఆ గణాధిపతి ఎటువంటి అడ్డంకులు లేకుండా మనకు సహాయం చేసేటువంటి మహా గొప్ప వ్యక్తి ఆ తండ్రి. అలాగే ఆయన కూడా అంటే అందుకనే తాండవ నృత్యకరి, తాండవ నృత్యకరి గజానన తాండవ నృత్యకరి ధిమికిట ధిమికిట తాళమృదంగ బ్రహ్మతాళధరి గజానన తాండవ నృత్యకరి గజానన తాండవ నృత్యకరి అని మనం కూచిపూడి యక్షగానంలో ప్రారంభించే ముందు ముందు ఆ గణపతి యొక్క ఆ స్వామిని ఆవాహన చేసి భక్తులందరూ కళాకారులందరూ చక్కగా నాట్యం చేయటం, వారిని స్మరణ చేయటం, ఇది మనకి పరంపరా వస్తున్నటువంటి ఆచారము. కూచిపూడి నాట్యానికే కాదు, మన భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఏ సాంప్రదాయ నృత్యాలు నాట్యాలు ఉన్నాయో వారందరూ ముందు గణపతితోనే మనం ప్రారంభిస్తాం. ఏ కార్యక్రమం అయినా సరే, ఒక నాట్యమే కాదు, ఒక సంగీతం ఏమిటి, అన్ని అన్ని సమస్త కార్యక్రమాలు ఏ జరుగుతాయో ఆ అన్నింటికి ముందు ఆ మహానుభావుడి యొక్క ఆశీస్సులు అందుకున్న తర్వాతే మిగతా కార్యక్రమాలు ఆరంభించడం మన యొక్క సాంప్రదాయం. అట్లాగే ఆ మహానుభావుడు మన భరతకర్తల్లో ఒకడు. ఇక తర్వాత శంభుర్గౌరీ తథా బ్రహ్మ మాధవో నందికేశ్వర దత్తులో కోహళస్య యాజ్ఞవల్క్య నారద హనుమాన్ విఘ్నరాజస్య షణ్ముఖ. షణ్ముఖ అథ బృహస్పతి. షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు గల వ్యక్తి. ఎవరైనా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం, ఆయన మహానుభావుడు, సామాన్యుడు, కుమారస్వామి అంటారు ఆయన. అర్థమైందా? పార్వతీపుత్రుడు, శివపార్వతులకు పుత్రుడు పుత్రుడు ఆయన. తారకాసుర సంహారం కోసమని ఆయన పుట్టడం జరిగింది ఆ మహానుభావుడు. ఆయన కూడా నాట్యంలో మహా గొప్ప వ్యక్తి ఆయన మహానుభావుడు. ఆయన స్మరణ చేసుకుంటే మనకి ఎటువంటి కష్టాలు కూడా మనకు ఉండవు. అది అలాగే షణ్ముఖోద బృహస్పతి అర్జునో. అర్జునుడు అంటే ఎవరు తెలుసు కదా, ఆయన సవ్యసాచి అంటారు. రెండు చేతులతో బాణం వేయగల సమర్థుడు. అది కాకుండా చీకట్లో కూడా యుద్ధం చేయగల సమర్థుడు ఆయన. చీకట్లో ఏమైనా ఏ మనకేమైనా కనపడవు అందరికీ, కానీ ఆయన ప్రత్యేకత అది. ఆయన సామాన్యుడు కాదు, ఆయన సాక్షాత్తు ఎందుకంటే నరనారాయణులు అంటారు. ఆ నరుడే నారాయణుడే, వారిద్దరూ ఒకటే విధంగా చెప్పాలంటే. అంటే ఏమిటి, దుష్ట శిక్షణ కోసం శిష్ట రక్షణ కోసం వారు ఉద్భవించిన మహా వ్యక్తి. ఆయన కూడా నాట్యంలో మహాదిట్ట. ఊర్వశి దగ్గర ఇది స్వర్గలోకంలో అక్కడ విద్య నేర్చుకున్నారు ఆయన మహానుభావుడు. అదే తర్వాత బృహన్నలగా ఆయన అవతరించాల్సిన సమయం వచ్చినప్పుడు అప్పుడు ఉత్తర వారందరికీ చక్కగా ఈ నాట్యాన్ని నేర్పించి బహుళ ప్రచారం చేసేట ఆ మహానుభావుడు. మరి అర్జునుడు అంటే సామాన్యుడు కాదు, అటువంటి వ్యక్తి. ఆయన కూడా భరతశాస్త్రంలో బహుదిట్ట, అందుకనే కర్త అయ్యాడు ఆయన. అంటే అర్జునుడు రావణ సేవ. రావణుడు అంటే ఏమిటి, ఆయన ఆయన సామాన్య రాక్షసుడు అనుకుంటారు, కానీ రాక్షసుడే అయినప్పటికీ ఆయన బ్రహ్మ, రావణ బ్రహ్మ అంటారు. నవవ్యాకరణ అన్నీ తెలిసినటువంటి వ్యక్తి, సంగీతంలో మా మంచి గొప్ప సంగీతం నాట్యం అన్నీ తెలిసిన వ్యక్తి, సమస్తం తెలిసిన వ్యక్తి. ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. జయ విజయుల్లో ఒకడు అంటారు ఈ కథ అంతా చెప్పాలంటే అది తర్వాత చెప్పుకుందాం మనం. కొన్ని కొన్ని అవి కూడా తెలుసుకోవాలి, పౌరాణిక కథలు కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనకి మనం ఆహా మన మంచి మార్గంలో ఉండడానికి వీలుంటుంది. ఆయన ఏది పొరపాటు చేయలే, కానీ తెలిసే చేశాడు కావాలని. ఎందుకు చేశాడంటే సాక్షాత్తు మళ్ళా వై వైకుంఠంలో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోవాలంటే కొన్ని పరిస్థితుల వల్ల శాపం వల్ల రావాల్సి వచ్చింది. అదంతా కథంతా తర్వాత చెప్పుకుందాం మనం. రా రావణుడు కూడా అంత గొప్పవాడు ఆయన ఇది నాట్యంలో. కన్యా బాణసుతా తథా. నెక్స్ట్ కన్య అయినటువంటి బాణాసురుడి యొక్క కుమార్తె. బాణాసురుడు అంటే ఎవరు? రసాతలంలో ఉంటాడు ఆయన, బలిచక్రవర్తి యొక్క కుమారుడు. ఆయన వెయ్యి చేతులు కలిగినటువంటి రాక్షసుడు ఆయన. ఆయన సామాన్యుడు కాదు, సాక్షాత్తు శివపార్వతుల్ని తన ఇంటికే తెచ్చుకున్నాడు అంతే. మరి ఈశ బ్రోవర శంకర జగదీశ బ్రోవర హారకరణ కాలక రండహార నిన్నునే కోరి పేరు తెంచినాడు కొక్కెడించు వేగ నా నేరములు క్షమించి మంచి నేర్పుతో ప్రత్యక్షమై నీ సమాను లేదు చూడు నిర్జరేంద్ర వందిత మోసగింపడేల నీకు మ్రొక్కి తించిరంబునన్ నీసులేక ఇయ్యవై నిత్య వైభవోన్నతి నీసులేక ఇయ్యవై నిత్య వైభవోన్నతి నీసులేక ఇయ్యవై నిత్య వైభవోన్నతి. ఓం నమో శంకరాయ నమః. ఆయన మన యొక్క ఉషాపరిణయం కూచిపూడి సాంప్రదాయంలో వచ్చిన ఉషాపరిణయ నాటకంలో ఆ బాణాసురుడికి ముఖ్య పాత్ర. ఆయన యొక్క కుమార్తె ఎవరు? ఉషాసుందరి. ఆ ఉషాసుందరి ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు ద్వారపాలకులుగా రావటం తెప్పించుకున్నాడు. అంత భక్తుడు, మహాభక్తుడు. కైలాసం నుంచి కదిలి వచ్చేసారు అంతే మొత్తం. వెడలే శంకరుడపుడు సోనాపురికి వెడలే శంకరుడపుడు కర్కరుము దొంగున ప్రమద గణములు బడలి ఏటే రంగముల్లో వెడలే శంకరుడపుడు వెడలే శంకరుడపుడు సోనాపురికి వెడలే శంకరుడపుడు. సరా ఇదంతా మన ఉషాపరిణయం నాటకంలో చక్కటి నిజంగాను ఆ గానాన్ని మా పెద్దలు తాతలు ముత్తాతలు ఏర్పరిచారు. చింతా వెంకటరామయ్య గారు, వేదాంతం జ జగన్నాథ జగన్నాథం గారు, జనార్దనం గారు, వేదాంతం చలపతి గారు, ఈ పెద్దలందరూ అట్లాగే అందులో చెప్పాలంటే మా తాతలు, పెదనాన్నలు, బాబాయిలు, మావయ్యలు వీళ్ళందరూ మన కూచిపూడిలో పెద్దలు. వాళ్ళందరూ ఈ నాటకాన్ని బ్రహ్మాండంగా ఆడేవాళ్ళు. వెంకటరామ నాట్యం మండలి ఉండేది, అటు వేదాంతం వారి మేడ మా మేళం ఉండేది, మహంకాళి వారి మేళం, చింతావారి మేళం, వెంపటి వారి ఇట్లా మేళం ఉండేది. వీరందరూ చక్కగా ఈ ఉషాపరిణయం నాటకాన్ని నాటకం ప్రదర్శిస్తూ ప్రజలకి కథని తెలియపరిచేవారు. ఎలా ఉండాలి, మంచివాడు మంచిగా ఉండాలంటే ఎలా ఉండాలి, చెడుగా ఉండాలంటే ఇలా ఉంటే వాళ్ళకి ఎటువంటి నష్టాలు జరుగుతాయి, ఇవన్నీ తెలియపరిచేదే అదే నాట్యం. దట్స్ నాట్య. పది మందికి మంచి చేకూర్చేది, అందరూ మంచి మార్గంలో ఉండాలంటే ఒక కథాగమనం, పెద్దలు చేసేటువంటి వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళ గొప్పతనాన్ని తెలుసుకుని ఉంటే అందరూ మిగతా వాళ్ళు కూడా ఆ పద్ధతిలో వెళ్ళటానికి వీలుంటుంది. అటువంటి అదే మరి నాట్యం అంటారు, అదే అభినయం అంటారు, అభినయ వేదం అంటారు. ఎవరావిడే చెప్పాను, ఏమని చెప్పాను? బాణసుతా తథా ఆ ఉషాసుందరి. ఆవిడ చక్కగా ఎన్ని పాటలు నిజంగా నాటకం ఆడాలంటే చాలా గొప్ప నాటకం. నేను ఒకప్పుడు ఈ మా పెద్దల్లో వేద సత్యనారాయణ శర్మ గారి యొక్క ఆ పెద్దల వెనకాల నేను తిరగటం జరిగింది. ఆయనకి ఆయన ఉషాసుందరి అంటే ఆయనకి ఆయనే సాటి, ఉషా కన్య అంటారు ఆయన్ని. ఇప్పటికీ ఉషా సత్యం గారు అని ఒక బిరుదు సంపాదించిన మహా వ్యక్తి ఆయన పద్మశ్రీ వేదాంత సత్యనారాయణ శర్మ గారు అంటారు. ఆయనకి చెలికిత్తలుగా ఉండే వేషం వేసేవాడిని. ఒకప్పుడు చిత్రలేఖ వేషం కూడా వేశాను. మా పెద్దలు ఏ వేషం అంటే ఆ వేషం వాళ్ళ దయ వల్లే నాకు యక్షగానాలు, ఈ కలాపాలు, నాటకాలు వచ్చినాయి. అట్లాగే మీకు కూడా రావాలి, మీరు కూడా గొప్పవాళ్ళు అవ్వాలి. మన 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 భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. భారతదేశంలో నుండి కూచిపూడి నాట్యానికి మంచి కూచిపూడికే ఒక కీర్తి ప్రతిష్ట తీసుకురావాలి. అది అంటే అన్నీ అన్నీ గొప్పవే ఈ కూచిపూడి నాట్యంలో ఇవన్నీ. ఎందుకంటే సమస్త అభినయాలు మొత్తం దీంట్లోనే ఉన్నాయి. ఆ తర్వాత ఇంకోసారి మీకు చెబుతాను. ముందు ఏమని చెప్పాను ఇవాళ? ఏం చెప్పారు చెప్పండి? నాట్యకర్తలు, వాళ్ళనే భరతకర్తలు అంటారు, భరతకర్తలు అంటారు. అలాగే నాట్యకర్తలు అంటారు, షోడశకర్తలు అంటారు. ఇవన్నీ మనకి కూచిపూడి నాట్య పరీక్షల్లో కూడా చాలా ఇవన్నీ ఉపయోగపడతాయి ఈ శ్లోకం. అందుకని చిన్నప్పటి నుంచి అన్నీ నేర్చుకోవాలి ఈ మా మా పెద్దలు అలాగే నోటి పాఠంగా చెప్పేవాళ్ళు చక్కగా. ఆ శ్లోకం నాకు తెలిసింది మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. నమస్తే. ఈనాటి పాఠాన్ని చక్కగా బిడ్డలందరూ నేర్చుకున్నారు. అలాగే అందరూ యూట్యూబ్ వీక్షకులందరూ, ప్రేక్షకులందరూ మంచి మనసుతో చక్కగా వీక్షించి మీ యొక్క బిడ్డలకు కూడా, బిడ్డల చేత ఈ విద్య కూడా మీకు అందించేట్టుగా మీరు చూపించి మన భారతదేశానికి కీర్తి ప్రతిష్ట తీసుకొస్తారని ఆశిస్తున్నాను. అయితే నేను ఒక ఈ ఛానల్గా నేను ఏర్పరచడం జరిగింది, అందరి మంచి కోసం, అందరి కోసమని, నాకున్న విద్యని అందరికీ అందించాలని. ఎందుకంటే అందరూ ఇక్కడ కూచిపూడి రాలేరు కాబట్టి అందరి కోసమని, ఎవరెవరు ఉత్సాహవంతులు నాట్యం అంటే కూచిపూడి నాట్యం అంటే ఇష్టం కలిగిన వారు ఎవరుంటారో వారందరికీ కూడా అందే రీతిగా నా వంతు నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అయితే నా యొక్క పాస్వర్డ్ ఏదో అంటారు కదా, దాన్ని ఏమంటారంటే at the rate at the rate Vedantam Radheshyam పంతొమ్మిది వందల యాభై ఐదు అని మీరు దాంట్లో మీరు క్లిక్ చేశారనుకోండి, నా యొక్క కార్యక్రమాలన్నీ మీకు అందు అందుతాయి. అయితే మీరు అందులో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ కూడా మీరు చేశారనుకోండి, ఇక మీకు ఎన్నైనా మీకు నేను చేసేవన్నీ మీకు అంది అందుతాయి. తర్వాత ఆల్ అందులో అందులో గంట ఉంది కదా, బెల్, దాన్ని కూడా కాస్త నొక్కారనుకోండి, అప్పుడు మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఆల్ కూడా వస్తుంది, ఆల్ అనే ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేశారనుకోండి, నేను చేసేటువంటి కార్యక్రమాలన్నీ అందరికీ అందిస్తానని అనుకుంటున్నా కదా, అది మీకు కూడా అందుతాయి. కనుక ఆ విధంగా మీరు సహకరించారనుకో, ఈ నాట్యానికి ఒక పేరు ప్రతిష్టలు మీరు కూడా తీసుకొచ్చిన వారు అవుతారు. నమస్తే.